సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిష్యులు. ఈరోజు మరి నిన్న కార్తీక పౌర్ణమి మరి వెళ్ళినందున చాలా అద్భుతమైన విశేషమైన ఫలితాలు రావడానికి మరి అద్భుతమైనటువంటి యంత్రాలని మేము ముందుగా చెప్పాము. ఇటువంటి యంత్రాలన్నీ కూడా తిథి, నక్షత్రం, రోజులను బట్టి మేము తయారు చేసి భద్రపరిచామని. కనుక వీటిని పుస్తక రూపేణా చూపిస్తున్నాం. మీకు అవగాహన కొరకు మాత్రమే ఈ పుస్తక రూపేణా చూపించడం జరుగుతుంది. కానీ ఆల్రెడీ మేము వీటిని తయారు చేసి వీటిని ప్రాణప్రతిష్ఠ చేసి పూజా విధి విధానాలతో ఉంచడం జరుగుతుంది. శ్రీ రాఘవేంద్ర మహాయంత్రం, దీని యొక్క మూలమంత్రం ఉంటుంది. మూలమంత్రం జపించుకుంటూ పూజ చేయడం వలన చాలా అద్భుతమైన విశేషమైన ఫలితాలు పొందుతారని ఖచ్చితత్వంతో చెప్పడం జరుగుతుంది. మరి ఇంతకుముందు మా దగ్గర ఒక పది నుంచి పన్నెండు మంది శ్రీ రాఘవేంద్ర మహాయంత్రాన్ని తీసుకొని పోయిన వాళ్ళు ఉన్నారు. వారికి అనూహ్యమైనటువంటి ధనలాభము కలగడం జరిగింది. ఈ యంత్రాన్ని పూజించడం వలన చాలా వరకు యోగ ఫలితాలు, మంచి ఫలితాలు వస్తాయి. కనుక ఈ యంత్రాన్ని పూజించడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది, మనోవాంఛ, మనోధైర్యం, మనోతంతు సంతృప్తి కలుగుతుంది, సంతానం కలుగుతుంది, సంతానం వృద్ధి అవుతుంది. పుట్టినటువంటి మరి పిల్లలు కూడా చాలా దీర్ఘాయుష్యుడు బ్రతకడం జరుగుతుంది. కుటుంబంలో చికాకులు, చిక్కులు, ఇబ్బందులు లేకుండా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది, వ్యాపార సౌఖ్యం, వ్యాపారంలో మహా లాభాలు అనేది ఆర్జించడం జరుగుతుంది. చాలా రకాలుగా ఫలితాలు అనేది ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాన్ని పూజించి నిదర్శనం చూసుకుంటే మీకు అర్థమవుతుంది. కాబట్టి శ్రీ రాఘవేంద్ర స్వామి అనే ఒక దైవాంశం అనేది విష్ణు అంశం యొక్క ప్రతిరూపమే, విశ్వాంశం యొక్క ప్రతిరూపము. ఈ రాఘవేంద్ర స్వామి మంత్రాలయం నందు బృందావనముగా విరాజిల్లుతూ అనేక భక్తులతోటి అనేక రకమైనటువంటి మరి పూజలు పొందుతూ మరి అనేక రకమైన ఫలితాలను కూడా మరి ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా అద్భుతమైనటువంటి యంత్రము. ఈ యంత్రము పంచమి, త్రయోదశి, పౌర్ణమి, పునర్వసు, పుష్యమి నక్షత్రం యందు మరి యంత్రాన్ని మేము తయారు చేసి ఉంచుతాం శుక్రవారం రోజు. ఈ శుక్రవారం నాడు ఆ తిథి, ఆ నక్షత్రం రావాలి కనుక వచ్చిన రోజే తయారు చేసుకుని మా దగ్గర ఉంచుకుంటాం. ఎందుకంటే మీరు వచ్చిన రోజు ఆ రోజు ఉంటుంది, ఉండదు కనుక. కాబట్టి దీనికి మూలమంత్రం ఉంటుంది. ఓం రామ్ హ్రీం రూం రైం రౌం రహ రాఘవేంద్రాయ మమ ఆత్మరక్షార్థం శీఘ్రమే ప్రసన్నం దేహి దేహి స్వహ. ఓం యోగి రూపాయ విద్మహే ధర్మరక్షాయ ధీమహి తన్నో రాఘవేంద్ర స్వహ. చాలా అద్భుతమైనటువంటి మంత్రం ఇది. ఈ మంత్రానికి యంత్రం కూడా చాలా అద్భుతమైన ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి దయచేసి సాధక ప్రియులు, మరి కష్టాలలో ఇబ్బందులు ఉన్నవాళ్ళు యంత్రాన్ని తీసుకుని ఏదో బిజినెస్ గురించనే కాదు, కాబట్టి చాలా అద్భుతంగా మీకు ఫలితాలను ఇస్తుంది కనుక యంత్ర రహస్యాలు మీకు తెలవాలని మేము చెప్పడం జరుగుతుంది. కనుక ఈ యంత్రాన్ని తీసుకొని పూజించిన వాళ్ళకి విశేషమైన లాభాలు కలుగుతాయని మరి గ్రాంధికంగా గ్రంథంలో రాయబడింది కనుక ఆ యొక్క విధులు, నియమ నిబంధనలు పాటించి మేము యంత్రాలని తయారు చేసి మంత్రాలతో ప్రాణప్రతిష్ఠ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో శ్రీ రాఘవేంద్రాయ నమః.